ఖచ్చితంగా వేయండి.
మనకు నరసింహారావు బాగా దగ్గర, నరసింహరావు మన జీవనంలో మనకు బాగా దగ్గర.
ఆ,
మరి స్థానికుడు లాస్ట్ టైమే బాగా నష్టపోయినాం మనం. ఈసారి ఒక పార్లమెంట్ అభ్యర్థి మనకు అందుబాటులో ఉంటుంది, అదొకటి చూడండి.
ఖచ్చితంగా దయచేసి అక్కడ
మీరు స్థానికుడు అందుబాటులో ఉన్న వ్యక్తిని చూసుకోవాలి మనం. మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్ నష్టపోయినాం. ఏమంటున్నా అందరు చెప్పండి మీ బంధువులకు, మీ కస్టమర్లకు మెయిన్. నమస్తే. తప్పకుండా ఈసారి మన స్థానికుడు అదే అంటున్నా, అట్లని కాదు, ఇది అందరికి అన్నం పెట్టేటోడు జీవన కదా.
కాదు, ఈసారి చెప్పండి, మీరు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకు టౌన్ కూడా డెవలప్మెంట్ అవుతుంది.
చెప్పాలా?
అన్నగారు నమస్కారం. దయచేసి ఈసారి రైట్
అటు మన వాళ్ళ పాత వాళ్ళని కూడా చూసుకోవడం అక్కడ
అన్నగారు మన ఓడిపోయింది జీవనంలో ఓడగొట్టింది.
అందరు డ్యూటీ చేస్తారు.
ఈసారి ఓడగొట్టకుండా గెలిపి లోకల్ మన ప్రాంతం
ఈసారి ఓడిపోతే గవర్నమెంట్ ఖచ్చితంగా మీ తరపున కూడా వేయించండి. ఈసారి అవకాశం ఇవ్వండి సార్కు అవకాశం ఇవ్వండి. పోయినసారి వేయించేది ప్రాబ్లం అయింది. ఆ వేసి ఫస్ట్ సారి ఈసారి వేసి ఖచ్చితంగా జీవన
రోడ్ల మొత్తం ఇదే.
తప్పకుండా దయచేసి అవకాశం ఇవ్వండి. ఆ? మీ ఇక్కడ చాలా మంది వస్తారు.
ఇదిలా సార్ ఎనభై నాలుగులో పోస్టింగ్
మీ ఓట్లు మీరు ఎన్ని చెప్పినా అన్ని ఓట్లు మీరు మాట పెట్టరు. ఖచ్చితంగా ఈసారి చెప్పండి. ఆ?
सबको अपने गांव में बोलो.
మల్లేశం భాయ్ దయచేసి జీవన్ సాబ్ గెలిపించాలి. ఇంతమంది వేరే పార్టీ చెప్పింది,
ఆడికెళ్ళి ఈడికి తూర్పున వెళ్తావా?
నీకు ఇతర పార్టీగా ఈ ఏదో
నైన్ ఇయర్స్
నేను పోయి ఖచ్చితంగా
జీవనంలో మీ సహకారం ఉండాలి.
మీ ఆశీర్వాదం ఉంచాలి.
ఆ?
అందరూ సార్ లేదు,
మాకు తెప్పించింది ఆయన వైట్ కార్డు ఇప్పించింది సర్పంచ్ అంట.
అందుకే అంటున్నాను
ఓ నేను ఈడ కేసు తీసుకోకూడదు.
ఇవన్నీ చేయాలి.
టాటా అంబానీ, రిలయన్స్ అంబానీ చేతికి మీరు వైట్ కార్డు ఇప్పించారంటే it's great.
మేము ఇట్లుంటేనే ఇక్కడికి సంతకం చేపించుకొని తెప్పించింది.
అప్పుడు ఆరోగ్యశ్రీ కదా సార్ కూడా.
దయచేసి సార్ భయ్యా ఉండాలి.
మీ తరఫున కూడా వేయించండి. మీ అవకాశం ఇవ్వండి, సపోర్ట్ చేస్తున్నారు. మీ తరఫున కూడా ఓట్లు వేయించండి, ఎందుకంటే స్థానికుడు ఎవరో తెలియదు మనకి. టీఆర్ఎస్ తెలిసిన అది అరవింద్ అయితే చూస్తున్నారు, ఆయన అహంకారం అంటే చూస్తున్నారు అందరూ. ఖచ్చితంగా అవకాశం
మన ఊరు, మన వార్డు, మన ప్రాంతం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో
డెవలప్మెంట్ అవుతుంది. కులాన్ని ఒక్కనే ఉన్నా జీవనన్న ఓటేస్తే నాకు వేసినట్టు.
దయచేసి అందరికి అవకాశం మీ తరఫున కూడా కొంచెం మన స్థానికుడు జీవన్ రెడ్డి అందరూ తెలిసిన వ్యక్తి.
ఏ గల్లోడు పెట్టుకో అన్నయ్య. మొత్తానికి మారినాం, మార్పు మనం మార్పు మారుతాం అన్న.
కొంచెం దయచేసి ఎందుకు పెట్టుకోరాదు
టీవీలో కూడా పెట్టుకోరాదు. దయచేసి అన్న. అయ్యో గిడియుడు రే. జీవన్ జై జీవన్ జీవన్ దయచేసి పెట్టుకో.
అన్న నమస్తే రాజారన్న.
అయ్యా?
కలుసుకో కలుసుకో బాగుపడే.
మార్పు ఇది గంట సేపు అన్నట్టు అయింది. చల్లాలి గంట సేపు ఏమంటే అప్పుడు మార్పు తీసుకురా మీరు.
మార్పు తీసుకురావాలి ఫస్ట్, మాకు నూకపల్లి మార్పు కావాలి.
నేను ఏం చెప్పినా నీకు మొన్న ఏం చెప్పినా, ఈయన గెలిస్తేనే ఇవన్నీ అవుతాయి, ఈయన గెలిస్తేనే అవుతాయి.
ఖచ్చితంగా అందరూ దీవించారు. ఖచ్చితంగా
దా మొన్న నడే ఇప్పుడు రాలే.
మీరు దీవించండి. అభిమాని కాబట్టి
ఓకే, మా దగ్గర చూడు జీవన సహకారం మీరు మీరు మీకు రావాలి జీవన బాగా.
ఎవరో తెలియదు. ఖచ్చితంగా మొన్న గెలిస్తే రిజిస్టర్ అవుతుండే, ఇప్పుడు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా ఓటేయండి. మీ తరఫున కూడా మీ షాప్లో వాళ్ళ కోసం కూడా ఓటేయించండి. ఈరోజు మన JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి విశ్వక విశ్వబ్రాహ్మణ మా వార్డులో అంటే ఎవరైతే ఈ విశ్వబ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్నటువంటి షాప్ షాప్కి ఈ జీవనన్న మన ఎంపి అభ్యర్థి జీవనన్న గారి యొక్క ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
ప్రాంతం.
ముఖ్యంగా ఈ ఈరోజు ఈ షాప్లో వాళ్ళందరి స్పందన కూడా చాలా బాగుంది. ప్రత్యేకించి వీరందరూ కూడా గతంలో కూడా మనకు అవకాశం ఇవ్వలే, ఈసారి మంచి అవకాశం వచ్చింది అని చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి దుఃఖ దుకాణంలో కూడా ఉన్నటువంటి ప్రజలు కూడా ఖచ్చితంగా మా మాట ఇస్తున్నారు, జీవన్ రెడ్డి గారికి ఈసారి ఓటు వేసి గెలిపిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి పట్టణ అభివృద్ధి జరగాలన్నా, మనం ఏ అభివృద్ధి ఈ పథకాలు మన సంక్షేమ పథకాలు కానీ మన గవర్నమెంట్ నుంచి ఏ ఒక్కటి అభివృద్ధి జరగాలన్నా కానీ జీవనం రావాలని వారి నోటి నుండి తెలపడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ JAGTIAL పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా కోరుట్ల, మెట్పల్లి వారు కూడా ఇక్కడ ఈ వార్డులో ఉన్నటువంటి ఈ ఇమిటేషన్ జ్యువెలరీ షాపులు కూడా ఉండడం జరిగింది. వాళ్ళు కూడా ఈ కోరుట్లలో కూడా చాలా బాగుంది, మేము వేస్తాము, మేము వేపిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగి జరిగింది. కావున అందరూ దయచేసి ఖచ్చితంగా ఈసారి జీవనన్నకు అధిక సంఖ్యలో అందరూ పాల్గొని జీవనన్నకు ఓటేయాల్సిందిగా అందరినీ పట్టణ ప్రజలందరినీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరినీ కోరడం జరుగుతుంది.
ఈరోజు JAGTIAL JAGTIAL పట్టణంలో జీవనన్న గారు ఎంపీగా పోటీ చేస్తున్నందుకు మన గోల్డ్ స్మిత్ షాపులకు షాప్ టు షాప్ తిరగడం జరుగుతుంది. జీవనన్నకు మద్దతుగా ప్రతి ఒక్క షాప్లో ఎంపీగా జీవనన్న పోటీ చేస్తుర్రు. ఆయనకు ఓటేయాలంటే గతంలోనే ఓడ ఓడగొ ఓడ ఓడిపోయిండు. దానికి ఈసారి ఖచ్చితంగా జీవనన్నను గెలిపించుకుంటాం, జీవనన్న ఓటేస్తాం. జీవనన్న గెలిస్తే అభి అభివృద్ధి అవుతుంది అని shop to shop gold Smith వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దయచేసి మా కుల బాంధవులకు జీవనన్న కోటేయిరి, ఆయన రుణం తీర్చుకుందాం. ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ పిల్లగాడు కూడా పదింటికి లేస్తుండు, తిరుగుతలేడు. కొంతమంది ఏమో యూట్యూబ్లల్లో అందులో ఇలా షో ఇస్తుర్రు. కానీ జీవనన్న పొద్దుగల ఆరింటికి లేచి రాత్రి పదకొండింటి వరకు ఆయన వయసు ఏంది, ఆయన సుఖపడేందుకు రాజకీయం చేస్తలేడు. రాజకీయం అంటే ఏంటంటే నేను కౌన్సిలర్ను, నేను కౌన్సిలర్ అయితేనే నలుగురికి పని చేయగలుగుతా, నలుగురికి సేవ చేయగలుగుతా, నలుగురి కోసం కొట్లాడగలుగుతా. జీవనన్న ఏందో రియల్ ఎస్టేట్ కానీ బిజినెస్లు కానీ జీవనన్నకి ఏవి లేవు. నలుగురికి సేవ చెయ్యాలి. సేవ చేసే సిద్ధాంతం ఉంటే సచ్చేదాకైనా కానీ సేవ చేస్తాడు. వయసుతో సంబంధం లేదు. ఏదో పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని యూట్యూబ్లో అలా మాట్లాడే జీవనన్న కాదు. ఆయన గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడు బంద్ చేయరు. స్థాయిని ఏజ్ని మించి మాట్లాడద్దు. నేచర్ గొప్పది, నేచర్ తొందరనే చూపిస్తుంది. ఒక్కొక్కళ్ళ కర్మేందో దాన్ని బట్టి కొంచెం మెదిలి ఆలోచించుకోర్రి. జీవనన్న మాత్రం కామెంట్ చేయకూర్రి. దయచేసి జీవనన్న కోటేసి JAGTIAL భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నా. జై జీవనన్న, జై జీవనన్న, జై కాంగ్రెస్.
భాగంగా మాన్యశ్రీ జీవనన్నకు ప్రచార పర్వంలో భాగంగా ఈరోజు మరి jewellery works, machine cutting works, మరి గోల్డ్ స్మిత్స్ సోదరుల అందరి దగ్గరికి పేరు పేరున తిరుగుతుంటే నిజంగా మంచి స్పందన లభిస్తుంది. మరి గత నాలుగు దశాబ్దాలుగా ప్రజా జీవితానికి ప్రజాసేవకి అంకితం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తిని మొన్న అసెంబ్లీ ఎన్నికలు మన దురదృష్టవశాత్తు మనం ఓటమి చెందినాం. మరి ఈ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మరి జీవనన్నకు మనం సహకారం చేస్తే నిత్యం అందుబాటులో ఉండి మనకు ఎన్నో సేవలు చేసే మాట వాస్తవం. దయచేసి ఈ మారైన వర్తక సోదరులు, శ్రామిక వర్గాలు, ఈ వర్గానికి సంబంధించి అందరూ కూడా జీవనన్నకు ఓటేసి తప్పకుండా గెలిపించాలి. మరి గత మూడున్నర దశాబ్దాలుగా మీ వృత్తిలో అనేక అవాంతరాలు, అనేక అడ్డంకులు డిపార్ట్మెంట్ పరంగా ఎన్నో వచ్చినప్పుడు కూడా తక్షణమే తను స్పందించి ఎన్నోసార్లు మరి మీ సమస్యలను అధిగమించి దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. తప్పకుండా మీరు కానీ, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ కానీ, తర్వాత అందరూ కూడా మరి జీవనానికి తప్పకుండా ఓటేయాలని, గెలిపించాలని కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.